అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ సంతోషి. తిరుమలలో అరుదైన ఘట్టం, శ్రీవారి ఆలయంలో సాలకట్ల జ్యేష్ఠాభిషేకం, శ్రీ మలయప్ప స్వామివారి బంగారు కవచ తొలగింపు. మొదటి రోజు స్వామివారికి వజ్రకవచం అలంకరణ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువుదీరిన పుణ్యక్షేత్రం తిరుమలలో అరుదైన ఘట్టం చోటు చేసుకుంది. ఈ నెల 9 నుంచి 11వ తేదీ వరకు తిరుమలలోని శ్రీవారి ఆలయంలో సాలకట్ల జ్యేష్ఠాభిషేకం మహోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. ప్రతి ఏడాది జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రానికి ముగిసేటట్లుగా మొత్తం 3 రోజుల పాటు శ్రీవారికి అభిషేకం కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో సంపంగి ప్రదక్షిణలోని కళ్యాణ మండపంలో సాలకట్ల జ్యేష్ఠాభిషేకం మహోత్సవాన్ని చేపట్టనుంది టీటీడీ. దీన్నే అభిద్యేక అభిషేకం అని కూడా అంటారు. తరతరాలుగా అభిషేకాలతో అత్యంత ప్రాచీనమైన స్వామివారి ఉత్సవమూర్తులు అరిగిపోకుండా పరిరక్షించేందుకు ఈ క్రతువును టీటీడీ నిర్వహిస్తుంది. ఇక ఈ మహోత్సవాలలో భాగంగా మొదటి రోజు శ్రీ మలయప్ప స్వామివారికి ఉన్న బంగారు కవచాన్ని తీసివేసి ఘట్టాన్ని నిర్వహిస్తారు. ఇక ఈ మహోత్సవాలలో భాగంగా మొదటి రోజు శ్రీ మలయప్ప స్వామివారికి ఉన్న బంగారు కవచాన్ని తీసివేసే ఘట్టాన్ని నిర్వహిస్తారు. తరువాత హోమాలు, అభిషేకాలు, పంచామృత స్నపన తిరుమంజన నిర్వహిస్తారు. ఆ తరువాత శ్రీవారికి వజ్ర కవచాన్ని అలంకరిస్తారు. అలాగే రెండో రోజు స్వామివారికి ముత్యాల కవచాన్ని అలంకరిస్తారు. ఇక మూడో రోజు తిరుమంజనాదులు పూర్తి చేసి బంగారు కవచాన్ని పునఃసమర్పిస్తారు. ఇక స్వామివారి బంగారు కవచాన్ని మళ్లీ వచ్చే సంవత్సరం జ్యేష్ఠాభిషేకం సమయంలోనే తీస్తారు. అంతవరకు ఏడాది పొడవునా శ్రీవారు బంగారు కవచంతోనే ఉత్సవాల్లో పాల్గొంటారు. కాగా ఈ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేపట్టేందుకు టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేసింది. మరోవైపు ప్రతిరోజు వేలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకుంటున్నారన్న సంగతి తెలిసిందే. భక్తులు చేసే స్వామివారి నామస్మరణలతో తిరుమల కొండ మారుమ్రోగిపోతుంది.